హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను ఎగ్ కర్రీ అయితే చేస్తున్నానండి. ఒక్కసారైనా సరే ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుందండి. బిర్యానీలోకైనా సరే అన్నంలోకైనా సరే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు, త్వరగా అయిపోతుందండి. ముందుగా మనం ఎగ్స్ని బాయిల్ అయితే చేసుకొని ఒక పక్కన అయితే పెట్టుకోవాలండి. ఒక కడాయి తీసుకొని సరిపడా నూనె వేసుకొని ఎగ్స్ అనేది వేసుకోవాలి. మనం ఎగ్స్ వేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం పసుపు వేసుకుంటే ఎగ్స్ అనేవి త్వరగా ఏగుతాయి. ఎప్పుడైనా సరే ఎగ్స్ వేసిన వెంటనే ఎగ్స్ని వెంటనే కదపకుండా కాసేపు ఉంచి కదుపుకుంటే ఎగ్స్ అనేవి బాగా ఏగుతాయండి. కర్రీలోకి వచ్చేసి మనం 3 ఉల్లిపాయలు, 3 టమాటీ, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి అయితే తీసుకున్నానండి. మెత్తగా అయితే మిక్సీ అయితే చేసేసుకున్నాను. కర్రీకి ఇదే మెయిన్ అండి. మనం ఎప్పుడైనా సరే ఇలా మసాలాలు ముద్దలు చేసుకునేటప్పుడు మసాలా ఎంత బాగా ఏగితే అంత టేస్ట్ అయితే వస్తుందండి. ఎగ్స్ అనేది ఏగిపోయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా ముద్దనైతే నూనెలో అయితే వేసేసుకోవాలండి. నేనైతే పచ్చిమిర్చి వేయడం మర్చిపోయానండి. ముందుగా మసాలా వేసే ముందు పచ్చిమిర్చిని వేసుకుంటే బాగుంటుందండి. అప్పుడు మసాలా వేసుకోవాలి. మీకు విషయం చెప్పనండి, నేను ఈరోజు వచ్చేసి గుడ్లు ములంకాడ వండుదామని అనుకున్నానండి. ములంకాడ మర్చిపోయాను, పచ్చిమిర్చి మర్చిపోయాను. ఒక్కొక్కసారి ఏం జరుగుతుందో తెలియదు, ఏం ఆలోచిస్తామో తెలియదండి, ఇలానే మర్చిపోతూ ఉంటాము. చెప్పాలంటే ఆ ములంకాడ వల్ల ఆ ఎగ్స్ అయితే ఉడకబెట్టానండి. ములంకాడ ఉంది కదా, ములంకాడ గుడ్లు బాగుంటాయి కదా అలాగనేసి అనుకున్నానండి. ఏకంగా అనుకున్నదే మర్చిపోయాను నేను. సర్లే ఇంకేం చేద్దాం, ఎగ్ కర్రీ అయితే వండేద్దామనేసి చెప్పేసి ఇంకా ములంకాడని పక్కన అయితే పెట్టేశానండి. మనం ఎప్పుడైనా సరే ఇలా మసాలా పెట్టి ఏ కూరైనా వండుకున్నప్పుడు కంపల్సరీ మసాలా అనేది బాగా వేగితేనే ఆ కూర అన్నది టేస్ట్ అయితే ఉంటుందండి. నేనైతే కొంతమందిని అయితే చూశానండి. వాళ్ళు ఏం చేస్తారంటే మసాలా వేసిన తర్వాత కాసేపు అటు ఇటు తిప్పి ఉప్పు కారం వేసేసి వెంటనే వాటర్ అనేది వేసేసి దగ్గరికి చేసేస్తారండి. అస్సలు ఆ కూర టేస్ట్ అన్నది ఉండదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. ఆ ఉల్లిపాయ ముద్ద ఆ టమాటీ ముద్దలు వేసుకున్నప్పుడు కొంచెం నూనెలో వేగి నూనె పైకి తేలితేనే కదండి ఆ కూర టేస్ట్ అన్నది ఉంటుంది. మసాలా బాగా వేగిన తర్వాత నేనైతే పచ్చిమిర్చి మర్చిపోయాను అన్నాను కదండి, ఆ పచ్చిమిర్చి అయితే వేసాను. వేసిన తర్వాత ఉప్పు కారం అయితే వేసుకున్నానండి. కాసేపు అయితే వేగనిచ్చాను. తర్వాత ఎగ్స్ అయితే వేసానండి. ఎగ్స్ వేసిన తర్వాత సరిపడా వాటర్ అయితే వేసుకున్నాను. మనం ఈ టైంలోనే కొంచెం ఉప్పు అన్నది చూసుకోవాలండి. నేను వచ్చేసి ఈ కర్రీలోని ఏం చేస్తున్నానంటే ధనియాలు కరివేపాకు పొడి అండి ఇది. మా వారు వచ్చేసి కర్రీలో కరివేపాకు కనబడితే పక్కన పడేస్తున్నారు. అందుకనేసి నేను ధనియాల పొడిలో ఈ కరివేపాకు పొడిని తయారు చేసి వేసానండి. ఈ పొడి చేసుకున్నాను కానండి, ప్రతి కూరలోకి కూడా భలే సెట్ అవుతుంది, చాలా బాగుంది అసలు. అస్సలు కరివేపాకు కనబడదండి తీసి పడేయడానికి కూడా.